వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి 388వ పాట పాడుకుందాం. విశ్వాసముతో వేడెడి వారికి విశ్వమంతయును వీల్పడును. శాశ్వత రాజ్యాధీశ్వరుడాడ్యుడు శాశ్వత మగుని శాసనమీచెను. విశ్వాసముతో వేడెడి వారికి విశ్వమంతయును వీల్పడును. బిడ్డలు తండ్రుల వేడగనన్నము బిడ్డలిచ్చు వేరులు గలరే. దొడ్డ తండ్రి నిల దోడ్పాటడిగినా నడ్డులేక విమలాత్మన సంగును. విశ్వాసముతో వేడెడి వారికి విశ్వమంతయును వీల్పడును. నమ్మకమున జడు నరులను గానము నమ్మక చెడుదురు నరులయ్యో. ఇమ్మహి సకల శుభములు గలుగును సమ్మతి వెతకగ శాశ్వత రాజ్యము. విశ్వాసముతో వేడెడి వారికి విశ్వమంతయును వీల్పడును.
ప్రియమైన దేవుని కుటుంబమా, అనుదిన ఆత్మీయమన్నా అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాం. అపోస్తలుల కార్యంలో ఉన్నటువంటి భక్తుల జీవితాలను మనం ధ్యానం చేసుకుంటూ ఎన్నో ఆధ్యాత్మిక పాఠాలు మనం నేర్చుకుంటా ఉన్నాం. ఈరోజు 5వ అధ్యాయం 34వ వచనం నుంచి 40 వచనాల మధ్య ఉన్నటువంటి వాక్య భాగాన్ని ధ్యానం చేస్తూ Gamaliel గారి జీవితం ద్వారా మనం కొన్ని పాఠాలు నేర్చుకుందాం. ఆ రోజుల్లో అపోస్తలులైనటువంటి పేతురు, యోహానులు యేసుక్రీస్తు వారి నామమును, ఆయన బోధనలను నిర్భయంగా ప్రకటిస్తున్నప్పుడు వారు విద్యలేని పామరులని తెలుసుకుని ఇంతటి జ్ఞానాన్ని వారు కలిగి ఉండటానికి కారణమేమి గుర్తించలేక పెద్దలు, శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు వీరందరూ కలిసి పేతురు, యోహానులను బంధించి ఇక ముందనాడు యేసుక్రీస్తు నామమును ప్రకటించకూడదని, బహిరంగంగా ఆయన బోధనలు మీరు చెప్పకూడదని వారిని హెచ్చరిక చేసి విడుదల చేస్తారు. అలా విడుదల చేసినప్పటికీ వారు పట్టుదలతో యేసు ప్రభువును ప్రకటించాలని ఆ యొక్క యెరూషలేము వీధుల్లో మరలా ప్రవేశించి యేసు ప్రభువుని ప్రకటిస్తూ ఆయన బోధనలు చేస్తూ ఉంటున్నప్పుడు మరలా ఒకసారి హెచ్చరిక చేసిన వీరు ఆగట్లేదు, వీరు వినిపించుకోవట్లేదు, వీరు పట్టించుకోవట్లేదు అని ఆ రోజుల్లో మతపరమైన రాజ్యాధికారపరమైనటువంటి విషయాలకి నిర్ణయాధికారంగా ఉంటున్నటువంటి సన్హెద్రిన్ సభ మీదకి వారిని తీసుకుని వస్తారు. ఆ సభలోని తీసుకుని వచ్చి ఆ సభలో తీసుకున్న నిర్ణయం ద్వారా పేతురు యోహానులను సంహరించి వాళ్ళని చంపి ఇంకెవరు కూడా యేసుక్రీస్తు నామమును బహిరంగంగా ప్రకటించకుండా, బోధించకుండా, ఆయన ఎవరు వెంబడించకుండా చేయాలన్న దురాలోచనతో వారిరువురిని తీసుకొని ఆ సన్హెద్రిన్ సభలోనికి తీసుకొని వచ్చినప్పుడు అక్కడ మనకి Gamaliel కనిపిస్తా ఉంటున్నాడు. ఒకసారి మన వాక్య భాగాన్ని చూద్దాం. అపోస్తలుల కార్యం 5వ అధ్యాయం 34వ వచనం నుంచి ఉన్న భాగ్యం. సమస్త ప్రజల వలన ఘనత నొందిన వాడును ధర్మశాస్త్రోపదేశకుడనైన గమలీయేలును ఒక పరిసయ్యుడు మహాసభలో లేచి ఈ మనుషులను కొంతసేపు వెలుపల ఉంచాలని ఆజ్ఞాపించి వారితో ఇట్లనెను. ఈ Gamaliel గారి గురించి ఒకసారి చూసినట్లయితే ఆయన గురించి పరిచయం చేస్తాం. ధర్మశాస్త్రోపదేశకుడైన పరిసయ్యుడు అని పరిచయం చేస్తా ఉంటున్నాడు. ఆయన ధర్మశాస్త్రాన్ని ఉపదేశించేవాడుగా, బోధించేవాడుగా, నేర్పించేవాడుగా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటున్నాడు. పరిసయ్యుడు అయినప్పటికీ ఆయన ధర్మశాస్త్రాన్ని సంపూర్తిగా ఎరిగినవాడై ఆ యొక్క ధర్మశాస్త్రాన్ని Gamaliel అందరికీ ఎవరైతే ఆసక్తి కలిగి ఉన్నారో వారందరికీ ఆయన నేర్పించే వారిలో మనకు కనిపిస్తున్నాడు. ఆయన శిష్యుల్లో ప్రముఖంగా మనకి పౌలుగా మార్పు చెందినటువంటి సౌలు ఆయన వద్ద శిష్యరకం చేశాడని అపోస్తల కార్యం 22 అధ్యాయంలో పౌలు గారు స్వయాన చెప్తారు. నేను Gamaliel పాదముల వద్ద ధర్మశాస్త్రము నేర్చుకున్నానని చెప్తా ఉంటారు. అంటే Gamaliel గారికి ధర్మశాస్త్రం బట్టి దేవుడు ఎలా ఉంటాడు, దేవుడు అనేవారు, దేవుడు చేసే కార్యములు, దేవుడిని నడిపింపు, దేవుడి తన ప్రజలతోటి బోధించే విషయాలు, తన ప్రజలతో ఏ రకంగా ఉంటాడు, ఇత్యాది విషయాలన్నీ కూడా సంపూర్తిగా ఎరిగిన వ్యక్తిగా Gamaliel ఇక్కడ మనం కనిపిస్తూ ఉంటున్నాం. ఆయన సభలో సభ్యుడిగా ఉండి, ఆ సన్హెద్రిన్ సభలో సభ్యుడిగా ఉండినప్పుడు ఎప్పుడైతే పేతురు యోహానులను వారు తీసుకుని వస్తారో అక్కడ వారిని చంపాలన్న ఒక కుతంత్రంతో సభ మొత్తం నిర్ణయించుకున్నప్పటికీ దేవుడు అక్కడ గమలీయేలుని నిలవబెట్టుకొని అపోస్తులైన పేతురు యోహానులకి వారిని అక్కడి నుంచి విడిపించడానికి అక్కడ Gamaliel నిలబెట్టినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. అప్పుడు Gamaliel అంటున్నాడు, ఈ మనుషులను కొంతసేపు వెలుపల ఉంచడాన్ని ఆజ్ఞాపించి వారితో ఇట్లా, ఆ సభ నుంచి వారిని కొద్దిసేపు బయటకు తీసుకుని వెళ్ళినట్లయితే మనం వారికి ఏం చేయాలి అన్న విషయాన్ని మనము ఒక నిర్ణయం తీసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి వారిని బయటకు పంపిస్తారు. పంపించినప్పుడు అప్పుడు చెప్తా ఉంటారు. అప్పుడు Gamaliel చెప్తా ఉంటాడు 38వ వచనం చేసినట్లయితే, కాబట్టి నేను మీతో చెప్పినదేమనగా ఈ మనుషుల జోలికి పోక వారిని విడిచిపెట్టుడి. ఈ ఆలోచన అయినను ఈ కార్యమైనను మనుషుల వలన కలిగినదాయన అది వ్యర్థమగను, దేవుళ్ళ వలన కలిగినదాయన మీరు వారిని వ్యర్థపరచలేరు. మీరు ఒకవేళ దేవునితో పోరాడు వారవుదురు సుమి అని హెచ్చరిక చేస్తా ఉంటున్నాడు సభకి. ఈ మనుషులు ఎవరైతే యేసుక్రీస్తు అనే ఒక మనిషిని గురించి ప్రకటిస్తున్నారని మనం అనుకుంటున్నాము, ఒకవేళ అది దేవుని వలన జరిగిన కార్యమైతే దాన్ని మనం అడ్డుకోలేము. ఒకవేళ మనుషుల వలన జరిగిన కార్యమైతే దాన్ని దేవుడు సఫలీకృతం చేయలేడు. కాబట్టి ఆ వాళ్ళు చేస్తున్న పనిని మనం అడ్డుకున్నట్లయితే మనం దేవుని ఉగ్రతకు పాత్రులుగా అవుతాం. జాగ్రత్త అని సభ వారందరికీ ఈయన వివరణ ఇస్తా ఉంటున్నాడు. ధర్మశాస్త్రోపదేశకుడుగా దేవుని యొక్క ఉద్దేశాలకు, దేవుని యొక్క కార్యములకు, దేవుని యొక్క చర్యలకు ఎదురొడ్డినట్టయితే కలిగేటువంటి పర్యవసానాలు ఎలా ఉంటాయని సమస్తంలో ఎరిగిన వాడిగా Gamaliel ఉంటున్నాడు. కాబట్టి ఆయన యొక్క మాటని, ఆయన యొక్క ఉపదేశంలో, ఆయన చెప్పే విషయాన్ని ఆ సభ అంతా కూడా గౌరవిస్తుంది. కాబట్టి కాదన లేకుండా ఒక ఖచ్చితమైన విషయాన్ని Gamaliel చెప్తా ఉంటున్నాడు. Gamaliel అంటా ఉన్నాడు, ఒకవేళ అది మనుషుల ద్వారా జరిగినట్టయితే అది వాళ్ళు చేసే పనులు సఫలీకృతం కాలేదు. ఒకవేళ దేవుని ద్వారా జరిగిందైతే మనము దేవునికి వ్యతిరేకంగా వెళ్ళిన వారం అవుతాం. దేవునికి వ్యతిరేకంగా వెళ్ళి ఎవరు నిలవగలరండి? ఎవరు నిలవలేరు. అటు విషయాన్ని ఆ సభలో ఉన్న మిగతా వారు ఎవరు గుర్తించట్లేదు. కానీ Gamaliel ధర్మశాస్త్రం క్షుణ్ణంగా ఎరిగిన వాడు కాబట్టి అటు విషయాన్ని గ్రహించి వారిని ఆ యొక్క దేవునికి వ్యతిరేకమైన కార్యము సభ ద్వారా జరగకుండా ఆపడానికి, అడ్డుకోవడానికి Gamaliel తను ఒక్కడిగా నిలబడి ఉంటున్నాడు. చూడండి, దైవికమైన విషయాలు సత్యమును ఎరిగిన వారు ఎక్కడున్నా కూడా వారి చుట్టూ ఉన్న వారు చేసేటువంటి దైవిక వ్యతిరేకమైన కార్యాలను అడ్డుకోవడానికి దేవుడు ఎవరో ఒకరిని అక్కడ నిలబెడతాడు. తను ప్రేమించిన వారు, తను వాడుకుంటున్న వారు. అపోస్తలులు అక్కడ పేతురు యోహానులు ఇబ్బందులో ఉంటున్నప్పుడు దేవుడు వారిని విడిపించడానికి నేను అనుకుంటున్నాను గమలీయేలుని అక్కడ ఒక విడిపింపబడే మార్గంగా మనం చూడవచ్చు. అందుకనే అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో 10వ అధ్యాయంలో చెప్తా ఉంటాడు. ఒక మాట చెప్తున్నా, ఒకసారి మనం పరిశీలన చేసినట్లయితే 10వ అధ్యాయం 13వ వచనంలో అంటాడు, సాధారణంగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏది మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగినవాడు. మీరు సహింపగలిగినంతకంటే ఎక్కువగా ఆయన మిమ్మల్ని శోధింపబడనీయడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకున్న మార్గమును కలుగజేయడు.
అపోస్తలులు దేవుని మాటను ప్రకటిస్తున్నందుకు, దేవుని పక్షంగా నిలబడినందుకు వారు శోధనలో ఉంటూ ఎంతో కష్టాలు, ఎంతో ప్రాణాన్ని కూడా లెక్క చేయకుండా దేవుని వారు ప్రకటించడానికి వారు అడుగులు ముందుకేస్తున్నప్పుడు అనేక శ్రమలు, అనేక హింసలు, ఇబ్బందులు గుండా వెళ్తున్నప్పుడు ఆ శోధనలో కూడా వారు ఏ విషయంలో కూడా వారు వెనుక తగ్గకుండా దేవుని కోసం నిలబడి ధైర్యంగా పనిచేస్తున్నప్పుడు దేవుడు ఆ శోధనను తప్పించుకునే మార్గంగా ఇక్కడ సన్హెద్రిన్ సభలో Gamaliel నుంచి ఉన్నాడు. మనం కూడా దేవుని కోసం నిలబడినప్పుడు, దేవుని పక్షంగా మనం నిలబడి ఆయన కార్యములు చేస్తున్నప్పుడు అనేకమైన శోధనలు మనం భరించలేనంత ఎక్కువ శ్రమలైతే మనకి దేవుడు కలగనేయడు. కానీ దేవుడు నమ్మదగిన వాడుగా ఉంటున్నాడు కాబట్టి ఆ శోధనలో కూడా మనం తప్పించుకునే మార్గాన్ని ఆయన మనకి చూపిస్తాడు. పేతురు యోహానులు ఊహించి ఉండరు, మనం మహాసభకు అప్పగించబడుతున్నాము, వారు ఏ శిక్ష వేసినా మనం అంగీకరించాలి. అది దేవుని చిత్తమైతే దేవుని చిత్త ప్రకారంగా సమస్తం జరుగుతుందన్న విషయాన్ని వారు ఆలోచన కలిగి ఆ సభకు వచ్చినారు. కానీ దేవుని చిత్తం పేతురు యోహాను ద్వారా ఇంకా ఎక్కువగా వాక్యం ప్రకటించబడాలి. కానీ వారు తప్పించుకునే మార్గాన్ని వారు ఊహించని రీతిగా ఆ సభ నుంచి Gamaliel ద్వారా దేవుడు ఆ యొక్క పేతురు యోహానుని విడిపించడానికి అక్కడ ఒక మార్గాన్ని ఏర్పాటు చేసిన మన దేవుడు ఎంత గొప్ప దేవుడు, ఎంత నమ్మదగిన వాడు. కాబట్టి మన దేవుని కోసం అప్పుడప్పుడు ఆయన కోసం నిలబడవలసిన సమయం వచ్చినప్పుడు మన చుట్టూ ఎవరున్నా లేకపోయినా ఒక్క Gamaliel, ఆ 70 మందికి పైగా ఉన్నటువంటి ఆ సన్నిహితుని సభలో ఒకడే నిలబడి చెప్తా ఉంటున్నాడు, మనం దేవునికి వ్యతిరేకంగా వెళ్ళకూడదు, ఇది దైవికమైన కార్యమైతే మనము దోషులుగా మారిపోతామని అంటున్నాడు. ఆ Gamaliel తీసుకున్నటువంటి నిర్ణయాన్ని, ఆయన చేసినటువంటి ఆ యొక్క సూచనని శిరోధార్యంగా భావించింది సన్నిహితుని సభ. కాబట్టి వారిని చంపకుండా వారిని కేవలం కొట్టి విడిచిపెట్టేశారు. ఆ కొట్టి విడిచిపెట్టిన తర్వాత వాళ్ళు అంటున్నారు చూడండి, 5వ అధ్యాయం 41వ వచనం, పేతురు యోహాను అనుకుంటున్నారు, ఆ నామం కొరకు అవమానం పొందుటకు పాత్రులమని ఎంచబడినందుకు వారు సంతోషించుచు మహాసభ ఎదుట నుండి వెళ్లిపోయి ప్రతిదినము దేవాలయంలోను ఇంటింటను మానక బోధించుచు యేసే క్రీస్తుని ప్రకటించుచుండిరి. మనం దేవుని ప్రకటిస్తున్నప్పుడు, మనం దేవుణ్ణి పరిచయం చేస్తున్నప్పుడు, దేవునిలో ఎదగడానికి అనేక మందిని మనము ఆయన ఎదుగు తీసుకుని వస్తున్నప్పుడు కలిగే శ్రమలు, కష్టాలు, ఇబ్బందులు, ఇరుకులు ఏదైనా కూడా మనం విశ్వాసముతో అడుగులు ముందుకేసుకున్నప్పుడు మన దేవుడు నమ్మదగిన వాడిగా ఉండి తప్పించుకునే మార్గాన్ని మనకు చూపిస్తాడు. అట్టి మార్గమైన క్రీస్తును మనం వెంబడిస్తున్నామన్న విషయాన్ని ప్రతి సందర్భంలో మనం జ్ఞాపకం చేసుకోవాలి.
Gamaliel గారి యొక్క జీవితాన్ని చూసినట్లయితే ఆయన ఏమైతే నేర్చుకున్నాడో, ఏదైతే ఆయన అర్థం చేసుకున్నాడో అటు విషయాల్ని అనేక మందికి తెలియచేయడానికి, అనేక మందికి బోధించడానికి, తన వల్లే ధర్మశాస్త్రంని క్షుణ్ణంగా తెలుసుకోవడానికి అటు విషయాన్ని తనలోనే దాచుకోలేదు, కానీ అనేక మందికి పంచుతా వస్తా ఉన్నాడు. ఆయన ఆ ధర్మశాస్త్రోపదేశకుడుగా ఉంటున్నాడు. అలాగే తను నిలబడాల్సిన సందర్భం వచ్చినప్పుడు తన చుట్టూ ఉన్న వారు ఎవరు తనకు తోడు లేకపోయినా ఆయన సత్యమును పట్టుకొని దైవికంగా ఉండటానికి, దేవుని యొక్క ఉద్దేశం నెరవేర్చడానికి తను ఒంటరి వాడినన్న విషయం మర్చిపోయి ఆ మహాసభలో దేవుని పక్షంగా నిలబడి దేవుని యొక్క కార్యాలు ఇంకా విస్తారంగా జరగడానికి ఆయన తన వంతు కృషి Gamaliel చేస్తూ ఉంటున్నాడు. ఈరోజు మనం విశ్వాసులుగా ఉంటున్నాం, సంఘంలో ఉంటున్నాం, సమాజంలో ఉంటున్నాం, సహవాసంలో ఉంటున్నాం. మన చుట్టూ ఉన్నవారు ఎవరైనా ఆధ్యాత్మికంగా దేవుని తెలుసుకోవాలన్నటువంటి ఆసక్తి కలిగిన వారిని మనం ఎంతగా బలపరుస్తూ ఉంటున్నాం. ఎరిగిన వారం, తెలుసుకున్న వారం, అనుభవించిన వారం ఆ యొక్క దైవికమైన శక్తిని, ఆత్మీయతను మనం పంచగలిగే వారిలా ఉంటున్నామా? Gamaliel పంచుతూ పంచుతూ సౌలుకి చెప్పాడు. దేవుడు అట్టి సౌలును పట్టుకుని పౌలుగా మార్చి ఎంత విస్తారమైన పరిచర్య చేశాడు. నూతన నిబంధనలో దాదాపు సగం పుస్తకాలు పౌలుగా రాసినవి ఉన్నాయి. అది Gamaliel బోధించిన బోధనల ద్వారా జరిగినే కాదా? అది Gamaliel చేసిన పునాది కాదా? మన చుట్టూ ఉన్న వారిని కూడా మనం అటు రీతిగా బలపరచగలిగినట్లయితే ఎంతో మంది పౌలు వలె దేవుని కోసం నిలబడేటువంటి వారిని మనం తయారు చేయగలం. అలాగే మనం నిలబడాల్సిన సందర్భం వచ్చినప్పుడు మనం దేవుని కోసం నిలబడి పరిచర్య చేస్తున్న వాళ్ళని, సహవాసంలో ఉంటున్న వారిని ఇంకా బలపరచడానికి, అది మనం ఎటువంటి పరిస్థితి వచ్చినా దేవుని నామం పేరిట మనం నిలబడి Gamaliel వలె ఒంటరిగా ఉన్న పరిచర్య చేస్తున్నామని మనం బలపరచగలిగితే దేవుని పక్షంగా మనం ఉండి ఇంకా Gamaliel వలె మనము అనేక మందిని తయారు చేసేటువంటి, అనేక మందికి సహాయం చేసి దేవుని నామాన్ని మహిమపరిచి ఘనపరిచే అవకాశం పొందుకోగలం కదా. ఈ రెండు విషయాలు మనం గమనించుకుంటూ అటు రీతిని మనం కూడా మన ఆత్మీయ జీవితాన్ని మనం ఇంకా బలంగా కొనసాగిస్తూ అనేక మందిని దేవుని కోసం పనిచేసే వాళ్ళ తయారు చేద్దాం. దేవుడు అటు కృప మనకు దయచేయును గాక. ప్రార్థన చేసుకున్నాం. కృపగల దేవ, మరొకసారి అయా నీ యొక్క వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు మీకు స్తోత్రం. అయ్యా, మీరు మమ్మల్ని రక్షించుకున్న విధానాన్ని, అయా మేము మీతో కలిగిన ఆత్మీయ అనుబంధాన్ని మేము ప్రభువా దినదినము మాతోనే ఉంచుకోవడం కాకుండా తండ్రి, అయినా మీ యొక్క సత్యమును అనేక మందికి ప్రకటించడానికి, మేము నేర్చుకున్నటువంటి ఆత్మీయ సత్యాలను అనేక మంది బోధించడానికి మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం. Gamaliel వలె ఒంటరిగా ఉన్నప్పటికీ మీకోసం నిలబడవలసిన సందర్భం మా జీవితంలో కలిగినప్పుడు ధైర్యంగా మీరు మాతో ఉన్నారని, మీరు నమ్మదగిన దేవుడని గుర్తించి మీకోసం నిలబడేటువంటి కృప మాకందరికీ దయచేయమని మీ పాదములు పట్టి బతిమాలు వేడుకుంటాం. యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్.
పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మని యొక్క నిత్య సహవాసం, సమాధానం సదాకాలం మనకందరికీ తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.